మున్సిపాలిటీ ప్రజలకు మరియు నారాయణఖేడ్ నియోజకవర్గ ప్రజలకు అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు రాబోయే సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. పరిధిలోని చాన్ఖాన్పల్లి నుండి మన కంటి రోడ్ వరకు కంటి రోడ్ వరకు ఈ ఫార్మేషన్ ఆఫ్ రోడ్డు ఫౌండేషన్కు నాతో వచ్చినటువంటి చైర్మన్ గారు, ఉప చైర్మన్, వైస్ చైర్మన్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారు, కౌన్సిలర్లు అందరూ, గ్రామస్తులు అందరూ కూడా నా యొక్క నమస్కారం. చాలా సంతోషం, ఎందుకంటే నారాయణఖేడ్కి అభివృద్ధిలో భాగంగా, నారాయణఖేడ్ మున్సిపల్ అభివృద్ధిలో భాగంగా ఒక నారాయణఖేడ్కి ఒక రింగ్ రోడ్ అవసరం అనే ఉద్దేశంతోనే ఈ లింక్ రోడ్ల కింద మొత్తము మున్సిపల్ ఫండ్స్తోని ఈ అభివృద్ధి చేపట్టడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు కంటి రోడ్ నుండి చాన్కాన్పల్లి రోడ్డు, తర్వాత ముందు ముందు ఈ చాన్కాన్పల్లి రోడ్డు నుండి మళ్ళీ కాంజీపూర్ రోడ్డు, కాంజీపూర్ రోడ్డు నుండి మళ్ళీ అక్కడ నిజాంపేట రోడ్డు వరకు కూడా ఈ రోడ్ని విస్తరించి అందరికీ అనుకూలంగా, అందరికీ సౌలభ్యం అయ్యే విధంగా కృషి చేస్తాం. ముఖ్యంగా రింగ్ రోడ్ అంటే ఈ చిన్న మున్సిపాలిటీ, కొత్త మున్సిపాలిటీ రింగ్ రోడ్ ప్రతిపాదనలు పెడితే ఇవ్వము అని చెప్పడం జరిగింది. కాబట్టి లింక్ రోడ్స్ కింద మనం ఇక్కడ మున్సిపల్ ఫండ్స్తోని వీటన్ని టేకప్ చేసుకొని మళ్ళీ ఈరోజు మనం ఏదైతే కర్సుగుత్తి రోడ్ నుండి కంటి రోడ్ వరకు రామ్ మందిర్ ద్వారా వేసుకున్నామో దానికి సిఆర్ఆర్ ఫండ్లో మూడు కోట్ల రూపాయలతోని ప్రపోజల్ పెట్టడం జరిగింది. మన గౌరవ మంత్రివర్యులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశానుసారం పంచాయతీరాజ్ మంత్రివర్యులు సీతక్క గారు మన నారాయణఖేడ్ నియోజకవర్గానికి మొన్న ఇచ్చిన పదిహేను కోట్ల సిఆర్ఆర్ ఫండ్స్లోనే కాకుండా మళ్ళీ కొత్తగా ఇప్పుడు ఇరవై ఐదు కోట్లతోని ప్రపోజల్స్ ఇవ్వమని అడిగినారు. దాంట్లో ఫస్ట్ ప్రియారిటీగా ఆ కర్సుగుత్తి రామ్ మందిర్ కంటి రోడ్ పెట్టడం జరిగింది. తర్వాత ఇవి ఈ రోడ్లను కూడా ఎట్లెట్లా ఫార్మేషన్ కంప్లీట్ అయిపోతే అట్లట్లా వీటిని కూడా బీటీ రోడ్డు చేసే విధంగా కృషి చేస్తాం అని చెప్పి చెప్తా ఉన్నాం. ఈ ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ నారాయణఖేడ్ టౌన్ ప్లానింగ్ ఏదైతే మున్సిపల్ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్స్ ద్వారా పకడ్బందీగా దీన్ని ప్లాన్ చేపించి మళ్ళీ ఒకవేళ ఎక్కడెక్కడ వైడనింగ్ అవసరం ఉంటే అక్కడక్కడ వైడనింగ్, ఎక్కడ బ్రిడ్జెస్ అవన్నీ కల్వర్ట్స్ అన్ని అవసరం ఉంటే, ఇంకా నారాయణఖేడ్ మున్సిపాలిటీకి అభివృద్ధులు ఏ అవసరం ఉన్నాయో అని చూసి వాటిని కూడా చేసే విధంగా కృషి చేస్తాం. ఇప్పుడే మొన్ననే మీరు చూసిండ్రు, అక్కడ థర్డ్ వార్డులో సీసీ రోడ్లు, డ్రైన్స్ పని స్టార్ట్ చేయడం జరిగింది.
మనకి ఇప్పటికే ఇరవై కోట్ల రూపాయలతోనే ఆల్రెడీ టెండర్స్ అయినాయి. వారి కాంట్రాక్టర్స్ అందరి మీద కూడా పని స్టార్ట్ చేయమని చెప్పడం జరిగింది. ఈ పనులు కంప్లీట్ కాగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు టీయూఎఫ్ఐడిసి ఇంకొక ఇరవై కోట్ల రూపాయలు కూడా ఇస్తాన్నారు. వారికి సభాముఖంగా నేను ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను. తర్వాత తాగే నీటి గురించి కూడా గతంలో చెప్పడం జరిగింది. అమృత్ కాకుండా ఇంకా ఎక్కడెక్కడ ఇంకా అదర్ సోర్సెస్ ఏమైనా అవసరం ఉంటే కూడా మనకు, తర్వాత ఎన్ఏబి పథకం ఏదైతే గతంలో బాగారి గారు, శివరావు షెట్కర్ గారు ఉన్నప్పుడు నారాయణఖేడ్కు సపరేట్గా మనము లైన్ వేయడం జరిగింది. ప్రజలకు దాహార్తి తీర్చాలి. మంజీరాలో ఖచ్చితంగా, మన సింగూరులో ఖచ్చితంగా మినిమం లెవెల్ మెయింటైన్ చేయాలి. లేదంటే కిందికి వ్యవసాయానికి నీళ్లు వాడుకొని మాకు తాగునీరు లేకుండా చేస్తున్నారు. అత్యధికంలో కూడా మనకు బోర్లు ఎండిపోకుండా తాగే నీరు ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పి చెప్పి మినిమం లెవెల్ మెయింటైన్ చేసే విధంగా ఏదైతే ఉందో దాని గురించి నిజాం సాగర్కి మనమే మెదక్ జిల్లా దృష్టికి తీసుకొని పోయిన ఉత్తమ్ కుమార్ రెడ్డి ఖచ్చితంగా దాన్ని అమలు చేస్తానికి ఇంకా మంచి రోజులు తాగునీటి సమస్య పోతుంది. తర్వాత ఇప్పుడు ఒక అంటే మనకు దీనికి ఆర్టీఓ ఆఫీస్ ఏదైతే బ్రాంచ్ మనం రిక్వెస్ట్ చేస్తే మీరు పర్మనెంట్ బిల్డింగ్ చూసుకోండి, పర్మనెంట్ బిల్డింగ్ చూసుకుంటే ఫుల్ ఆర్టీఓ ఆఫీసే జరిగింది. ఇంకా అది వారంకి ఒకసారి వస్తున్నారు కానీ ఇంకా అన్ని సౌలభ్యాలు కూడా జహీరాబాద్ పేరు మీదనే నడుస్తుంది. పేరు రావాలంటే సపరేట్ ఆర్టీఓ దగ్గర దాన్ని కూడా జాగ్రత్తగా కూడా మంచి మున్సిపాలిటీ తీర్చిదిద్దుదాము మనం అందరం కలిసి. కాబట్టి వీళ్ళ టర్మ్ ముగిసే లోపలనే ఇంకా కొంతమంది టీఆర్ఎస్ నాయకులు ఏవేవో లేనిపోని మాటలు చెప్తా ఉన్నారు, కమిషన్ల గురించి కక్కుర్తి అని చెప్పేసి. కమిషన్లు వాళ్ళ మెర్లులకు మొత్తం కళ్ళని పచ్చగా కనపడతాయంట. కూడా కమిషన్లు తీసుకున్నారని పెద్ద తప్పు. కావాలంటే రండి, ఎక్కడంటే చర్చకు సిద్ధం మేమని చెప్తాం. ఇక్కడే కాదు, మీరు అన్ని భూములు కబ్జాలు పెట్టి ఎన్ని కమిషన్లు తీసుకున్నారు.
ఈ రోడ్డు ఎట్లా వాళ్ళు పెట్టుకోవాలని పోయి ఆడ పెట్టుకోవాలి. బిల్డింగ్ ఇస్తామని చెప్పినాం, ఇంకేం కావాలి? ఇది మంచిగా ఉన్నది కదా. అన్నీ మనం ఇంకా ఏమి
ఇంకొకటి అంట.
రండి
చైర్మన్ సార్
చైర్మన్ గారు ఇక్కడ. అరే నా ఇప్పుడు ఇదివరదాకా ఇంటికాడ ఉండే
కొద్దిగా వెడల్పుగా ప్లీజ్, కొద్దిగా విట్టుగా అయితే అందరు కవర్ అవుతారు.
ఒరే వెనకకి రా. దాసు ఇదిరా ఇదిరా.
ఇది ఆడొస్తుంది. మనం అటు పోదాం. ఇక్కడ వచ్చింది.
ఏ ఇటే కరెక్ట్ ఉంది. ఇదే కొద్ది ఇదే. సరే వస్తాం, వస్తాం, మనకు వస్తాం మళ్ళీ. అటు వస్తారు మళ్ళీ. ఇటు కనిపిస్తే అయిపోతుంది. అందరు వస్తారు, అందరు అయినాక లాస్ట్ లాస్ట్ ఎరగ అంతే కొట్టు, అందరు కొట్టే.
ప్రెస్ వెనుకబడ్డా ఇంకా ప్రెస్సులు రావాలి.
సార్
రామకృష్ణ మాను.
రామకృష్ణ ఎక్స్పీరియన్స్
చైర్మన్ సార్ అర్థమవుతున్నావు. Okay sir.
పని
ఇక ఒక్క నిమిషం చైర్మన్ సార్, ఒక్క నిమిషం. ఇటు ఇటు అగైన్. ఓకేనా? రైట్.